ప్రీమియర్ షోలకు బెదిరిపోతున్న బాలయ్య, Chiranjeevi లు. Khaidi number one fifty, Gautamiputra Satakarni సినిమాల రిలీజ్ డేట్స్ ఖరారు కావడంతో Chiranjeevi బాలకృష్ణల ఫైట్ క్లైమాక్స్కి చేరింది. ఈ రెండు సినిమాలపై భారీ అంచనాలు ఉండటంతో ఈ టాప్ హీరోల అభిమానులే కాకుండా ఈ రెండు సినిమాలు చూడటానికి సాధారణ ప్రేక్షకులు కూడా బాగా ఆసక్తిని కనపరుస్తున్నారు. సామాన్యంగా టాప్ హీరోల సినిమాలు విడుదల అవుతున్నప్పుడు ఈ సినిమాలకు సంబంధించిన ప్రీమియర్ షోలు, అదేవిధంగా ఫ్యాన్స్ కోసం స్పెషల్ షోలు ఆ సినిమాలు విడుదలకు ముందు అర్ధరాత్రి కానీ లేదంటే తెల్లవారుజామున కానీ వేస్తూ ఉంటారు. అయితే బాలకృష్ణ, Chiranjeevi లు తమ ప్రతిష్టాత్మక సినిమాలకు సంబంధించి ఎటువంటి స్పెషల్ షోలు వేయడానికి వీల్లేదని స్పష్టంగా చెప్తున్నట్లు film Nagar talk. Khaidi number one fifty ఈ నెల పదకొండున విడుదల అవుతున్న నేపథ్యంలో ఈ సినిమాకు సంబంధించిన స్పెషల్ షోను Ram Charan పదవ తారీఖు రాత్రి Tollywood సెలబ్రిటీలందరినీ పిలిచి హైదరాబాద్లో ఒక స్పెషల్ షోలు వేయాలని చరణ్ భావించాడట. అయితే ఈ ఆలోచనలు మొదట్లోనే Chiranjeevi తిరస్కరించడమే కాకుండా ఖైదీకి సంబంధించి మొదటి రోజు మొదటి ఆట టాక్ బయటకు వచ్చేదాకా ఈ సినిమాని స్పెషల్ షోలు వేసి ఎవరికీ చూపెట్టవద్దు అని Chiranjeevi Ram Charan కు ఖచ్చితమైన సంకేతాలు ఇచ్చినట్లు ఫిలిం నగర్ టాక్.